ఏం చెప్తున్నావే శిరీష?
ముక్కు ఆకుతోనే ఇస్తరాకులు కుడుతున్నా బావా.
ఇస్త్రీ కుడుతున్నావా? అమ్మా, నీకు వచ్చానే కుట్టుడు?
నాకు కుట్టడం వచ్చు.
ఎవరు నేర్పించిరేంది?
మా నాన్నమ్మ మా తాత వాళ్ళు కుట్టినప్పుడు నేను చూసిన. పండగలప్పుడు పెళ్ళిళ్ళప్పుడు పాతకాలంలో ఇస్తరాకులోనే తినేటోళ్ళు. అప్పుడు పేపర్ ప్లేట్లు ఎక్కడి,
అవును నిజమే. ఏ నా చిన్నతనంలో కూడా నేను చూసిన ఈ ఈ మూతకాకులతోటి చేసిన ఇస్తరాకులోనే తినేవాళ్ళు.
ఈ ప్లేట్లు.
పెళ్ళైనా పండుగ వచ్చినా పెళ్ళైనా కూడా దాంట్లోనే పెట్టేవారు అన్నం. బాగుంటుంది.
టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది దీంట్లో తింటే.
అవును అవును, నువ్వు మంచి ప్లానే చేసినావు తీ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
ఫ్రెండ్స్కి కూడా చెప్పు.
ఫ్రెండ్స్కి చెప్తున్నా కదా, ఈ మూతికాకులో ఇస్త ఇస్తరాకులు గుట్టుకొని ఎవరెవరు అన్నం తిన్నారో అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కామెంట్.
అన్నం తిన్నోళ్ళు అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
శిరీష ఏ విధంగా చేస్తుందో మీరు కూడా చూసి ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి తినండి, ఎట్లున్నదో కామెంట్ చేయండి. అంతేనా?
అంతే.
ఓకే, మంచి ప్లానే.